రాయదుర్గ పట్టణంలో ఆదివారం శ్రీరామనవమి సందర్భంగా కోటలో వెలసిన శ్రీ నగరేశ్వర కన్యకాపరమేశ్వరి దేవాలయంలో శ్రీ సీతారాముల కల్యాణోత్సవం ఘనంగా భక్తుల మధ్య నిర్వహించారు. ఉదయం 6 గంటలకు పంచామృతాభిషేకం, 9 గంటలకు కుంకుమార్చన, 11 నుంచి 12 వరకు కళ్యాణోత్సవం, 12:30కి మహామంగళహారతి, భక్తులకు తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమాలను రామకృష్ణ స్వామి, వెంకటాచల శర్మ వీరి ఆధ్వర్యంలో కళ్యాణోత్సవ పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఆర్యవైశ్యులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారాముల కళ్యాణోత్సవాన్ని తిలకించారు.
పసుపు అంటే పసుపు కుంకుమ.
యశో మే రుధ్యతాం. యశో మే రుధ్యతాం. వేయండి. యశో మే రుధ్యతాం. ఇంకా మంచి తీసుకోండి అక్షంతో. ప్రజా మే కామరుధ్యతాం. ఇది పట్టండి. ఇంకా మంచి తీసుకోండి.
వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. మస్సమృధ్యతాం.
పశవో కామరుధ్యతాం. తం విజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం జానత విజానత సంకల్పమానం ఉపకల్పమానం చిత్తచిత్తభేదం ప్రభాన్ సంభాన్ జ్యోతిష్మాగుస్తే రవిచ పర్ణో రోచనో రోచమాన శోభత శోభమాన.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.